నా పేరు రామ్. నేను ఇంటర్ చదువుతున్నాను. నాకు మా పక్కింటి ఆంటీ అంటే ఒక రకమైన ఇష్టం ఉంది. తన పేరు రజని. చాలా అందంగా ఉంటుంది. అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి మా అమ్మతో కబుర్లు చెప్పేది. మా అమ్మతో మాట్లాడుతూ నాతో కూడా నవ్వుతూ కబుర్లు చెప్పేది. నా కాలేజీ ఎక్కడా, ఎలా చదువుతున్నావు అని ప్రేమగా అడిగేది. అందుకే తనంటే నాకు చాలా ఇష్టం. ఒకరోజు మా అమ్మ పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంట్లో నా ఫోన్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకుని రా అని చెప్పింది. నేను సరే అని చెప్పి రజనీ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి డోర్ పెట్టి ఉంది. నేను ఎంతసేపు డోర్ కొట్టినా తను బయటికి రాలేదు. అయ్యో, నా రజనీకి ఏమైందో అని ఇంటి పక్క సందులో నుంచి వెళ్ళి కిటికీలో నుండి తొంగి చూశాను. అక్కడ రజని తన భర్త ఇద్దరు పగటిపూట విందు భోజనం చేస్తున్నారు. వాళ్ళ ఇద్దరు భార్యాభర్తలు. తమ ఇంట్లో వాళ్ళు ఏ టైంలో అయినా సరే అలాంటి ఆటలు ఆడుకుంటారు. అందులోనూ నా రజని ఒక అందాల దేవత. తన భర్త రోజు పండగ చేసుకుంటాడు. కానీ వాళ్ళిద్దరిని అలా చూశాక నాకు చాలా కోపం వచ్చింది. రజని నా భార్య అయితే ఎంత బాగుంటుంది, రోజు తన అందాలని ఆస్వాదించేవాడిని కదా అనిపించింది. ఒక్కసారైనా తనని తినాలని ఉంది నాకు. నేను ఎంతసేపు డోర్ కొట్టినా వాళ్ళు తలుపు తీయడం లేదు. రజని నేను వెళ్తాను అని చెప్పినా వినకుండా ఇంకా కొద్దిసేపు ప్లీజ్ అంటూ తన భర్త రజనిని వదలడం లేదు. ఎవరికైనా తనని చూస్తే అసలు వదలాలి అనిపించదు. కాసేపటికి రజని నలిగిన తన చీర కొంగును సరిచేసుకుంటూ తలుపు తీసింది. ఓ రామ్, నువ్వేనా అప్పటి నుంచి తలుపు కొట్టింది అని నవ్వుతూ అడిగింది రజని. మీ ఆయనకు బాగా భోజనం వడ్డించారా అని కోపంగా అడిగాను నేను. ఆ ఏంటి అని అయోమయంగా అడిగింది రజని. ఏం లేదు, అంకుల్ భోజనం చేశారా అని అడిగాను అంతే అని చెప్పి మా అమ్మ ఫోన్ మీ ఇంట్లో ఉంది అని తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పాను. అవునా, సరే నువ్వు లోపలికి రా అని చెప్పి నన్ను ఇంటి లోపలికి తీసుకెళ్ళింది రజని. నేను మా అమ్మ ఫోన్ తీసుకుని తిరిగి వెళ్ళిపోతుంటే, డార్లింగ్ నాకు ఇంకా ఆకలి తీరలేదు, ప్లీజ్ ఇంకొంచెం తింటాను, లోపలికి రా బంగారం అంటూ రజని తన భర్తను అమాంతం ఎత్తుకుని లోపలికి తీసుకెళ్ళాడు. నాకు ఒకవైపు కోపం, మరోవైపు తన భర్త మీద అసూయ కలిగింది. ఇప్పటిదాకా తింటూనే ఉన్నాడు కదా, ఇంకా కావాలి అని రజనిని ఆడుకుంటున్నాడు. పాపం నా రజని తన భర్త ఆకలి తీర్చడానికి ఎంత ఇబ్బంది పడుతుందో అనుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాను. మరుసటి రోజు సాయంత్రం నేను హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నా. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. నేను వెళ్ళి చూస్తే అక్కడ నా దేవత రజని ఉంది. హాయ్ ఆంటీ, లోపలికి రండి అని పిలిచాను. పర్లేదు రామ్, ఇంట్లో డాడీ ఉన్నారా అని అడిగింది. మమ్మీ డాడీ చిన్న పని ఉంటే ఇప్పుడే బయటికి వెళ్ళారు. అయినా డాడీ ఎందుకు, నేనున్నాను కదా, విషయం ఏంటో నాకు చెప్పండి అని అడిగాను. ఏం లేదు రామ్, అందరి ఇంట్లో కరెంట్ ఉంది, మా ఇంట్లో పోయింది. అంకుల్ ఆఫీస్ నుండి రావడానికి నైట్ అవుతుంది, అందుకే మీ డాడీ వచ్చి ఏమైనా హెల్ప్ చేస్తారని వచ్చాను అంది రజని. ఇది చాలా చిన్న విషయం, ఇలాంటివంటే నాకు చాలా ఇష్టం, మీ ఇంట్లో కరెంట్ తెప్పించే బాధ్యత నాది అని కొంటెగా నవ్వాను.
ఏంటి అని కోపంగా అడిగింది రజని. అదే మీ ఇంట్లో కరెంటు వచ్చేలా చేస్తాను అని చెప్పి చిన్నగా నవ్వాను. ఆంటీకి నా మనసులో ఏముందో అర్థమైంది. కానీ ఏం తెలియనట్టు మౌనంగా ఉండిపోయింది. ఇద్దరం కలిసి ఆంటీ ఇంటి లోపలికి వెళ్ళాం. కరెంట్ మెయిన్ స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి అంతా చెక్ చేశాను. అక్కడ ఫ్యూజ్ పోయింది. నేను అన్నీ సరి చేసి కరెంటు వచ్చేలా చేశాను. నేను తిరిగి మా ఇంటికి వెళ్ళిపోతుంటే, ఏ రామ్ అప్పుడే వెళ్తావా, లోపలికి రా, టీ తాగుదామని నా చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది ఆంటీ. తను నా చెయ్యి పట్టుకోగానే నాకు లోపల ఏదో తెలియని పులకరింత వచ్చింది. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో మాట ఆంటీకి చెప్పాలి అనుకున్నాను. నన్ను హాల్లో కూర్చోబెట్టి ఆంటీ వంటగదిలోకి వెళ్ళి మా ఇద్దరికి టీ పెడుతుంది. నేను మెల్లిగా ఆంటీ వెనకాలే వంటగది లోపలికి వెళ్ళాను. ఆంటీని వెనకాల నుండి చూస్తే ఆహా ఎంత అందంగా ఉందో అనుకున్నాను. ఏంటి రామ్ లోపలికి వచ్చావు అని అడిగింది రజని. నా చూపులు మాత్రం ఎక్కడో ఉన్నాయి. హలో మాస్టారు, ఎక్కడ చూస్తున్నారు అని నా తలను పైకి ఎత్తింది ఆంటీ. నీ వయసు ఎంత, నువ్వు చేసే పనులేంట్రా అని కోపంగా అడిగింది రజని. ఎప్పటి నుండో మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మీరు అంటే నాకు చాలా ఇష్టం అని నా మనసులో మాట ఆంటీకి చెప్పాను. ఇష్టం అంటే ఎలాంటి ఇష్టం అని సూటిగా అడిగింది ఆ రజని. మా డాడీకి మా అమ్మ అంటే ఎలా ఇష్టమో, మీ ఆయనకు నువ్వంటే ఎలాంటి ఇష్టమో, నాకు నువ్వంటే అలాంటి ఇష్టం అని నేను చెప్పాలి అనుకున్న విషయం చెప్పేశాను. రే వెధవా, నా వయసు ఎంత, నీ వయసు ఎంత, నాకంటే 10 సంవత్సరాలు చిన్నవాడివి నువ్వు అని కోపంగా చెప్పింది ఆంటీ. ఇష్టానికి ప్రేమకి వయసుతో పని ఏముంది అని నేను అడిగాను. ఏంటి ప్రేమనా అని ఆశ్చర్యంగా చూసింది ఆంటీ. అవును, నువ్వంటే నాకు పిచ్చి ఇష్టం, I love you అని నేను ప్రపోజ్ చేశాను. నాకు పెళ్ళైన విషయం నీకు తెలుసా లేదా అని అడిగింది ఆంటీ. నీ గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. మీ పేరెంట్స్ నీకు ఇష్టం లేని పెళ్లి చేశారు. నీ భర్త ఒక రాక్షసుడు. నీ ఇష్ట అయిష్టాలు పట్టించుకోడు. మీరు ఎంత ప్రయత్నించినా నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడం లేదు అని మా అమ్మతో చెప్పుకొని చాలాసార్లు బాధపడ్డావు. అంతేనా అని అడిగాను. అవును అన్నట్టు బాధతో తలదించుకుంది ఆంటీ. నువ్వు ఏం బాధపడకు, నేను నువ్వు కోరుకునే విధంగా చేస్తాను అని ఆంటీని దగ్గరికి తీసుకున్నాం. అంటే ఏం చేస్తావు అని అయోమయంగా అడిగింది ఆంటీ. అంత అమాయకంగా చూడకు బేబీ, పెళ్ళి అయి 10 సంవత్సరాలు అయింది. రోజు నీ భర్తకు పగలు రాత్రి తేడా లేకుండా భోజనం పెడుతున్నా. ఒకసారి నన్ను కూడా తిననివ్వు, నా ఆకలి తీరుతుంది, నీ కడుపు నిండుతుంది అని కొంటగా నవ్వుతూ రజనీని దగ్గరికి తీసుకున్నాం. ఆంటీ నా మాటలకు లొంగిపోయింది. ఇంటి తలుపులు అన్నీ మూసివేసింది. ఒక గంట సేపు నేను ఆగకుండా విందు భోజనం చేస్తున్నాను. ఎంతో రుచిగా ఉంది. ఆంటీ కూడా నాకు అన్ని వంటకాలు కొసరి కొసరి వడ్డించింది. తను కూడా చాలా సంతోషంగా ఉంది. నాకు ఇంత మంచి విందు భోజనం పెట్టినందుకు ఆంటీకి రిటర్న్ గిఫ్ట్గా నా ఆయుధాన్ని తనకు ఇచ్చాను. 9 నెలల తర్వాత నా ఆయుధం ప్రాణం పోసుకుని బయటకు వస్తుంది. నా ఆకలి తీరింది, ఆంటీకి కడుపు నిండింది. ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి అని నాతో చెప్పింది ఆంటీ.
అలాగే అని చెప్పి నేను తిరిగి మా ఇంటికి వెళ్ళిపోయాను. నెల రోజుల తర్వాత ఆంటీ మా ఇంటికి వచ్చింది, చేతిలో స్వీట్ డబ్బాతో. తనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని చెప్పింది. నేను హ్యాపీ, తను కూడా చాలా సంతోషంగా ఉంది. తర్వాత నుంచి కుదిరినప్పుడల్లా ఆంటీ ఇంటికి వెళ్ళి చిన్న చిన్న టిఫిన్లు తినేవాడిని. 9 నెలల తర్వాత రజనీ పోలికలతో ఒక బుల్లి బాబు పుట్టాడు. ఎవరు ఏమనుకున్నా నాకు రజనీ అన్అఫీషియల్ భార్య అయితే తన కొడుకుకి నేను అఫీషియల్ తండ్రిని. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.